అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇంటర్ 1st ఇయర్ ఫలితాలు మనం ఇక్కడ చూద్దాము. ఇంటర్ 1st ఇయర్ ఫలితాలు ఓవరాల్గా జనరల్ కేటగిరీ, వొకేషనల్ కేటగిరీ మనం చూసినప్పుడు జనరల్ కేటగిరీలో పరీక్ష రాసినటువంటి విద్యార్థులు 4,30,413 మంది ఉంటే, ఇక్కడ వొకేషనల్ కేటగిరీకి సంబంధించి 48,310 మంది ఉన్నారు. ఇందులో మొత్తం కలిపితే ఇటు జనరల్ కానీ ఇటు వొకేషనల్ కానీ రెండు కలిపి మనం తీసుకున్నప్పుడు వీళ్ళు 4,78,723 మంది ఇంటర్ 1st ఇయర్ విద్యార్థులు 2024 సంవత్సరంలో ఎగ్జామ్స్ రాశారు. సోదరులారా, సోదరీమణులారా, ఇక ఏ గ్రేడ్ ఉత్తీర్ణులకు సంబంధించి అంటే వీళ్ళు 75% మార్కులు సాధించినటువంటి వాళ్ళని మనం తీసుకున్నప్పుడు ఈ జనరల్ కేటగిరీ 1,70,212 మంది 75% మార్కులు ఉత్తీర్ణత సాధిస్తే, ఇందులో వొకేషనల్లో 15,813 మంది 75% సాధించారు. ఓవరాల్గా ఇటు జనరల్ ఇటు వొకేషనల్ కోర్సులు మనం తీసుకున్నప్పుడు 1,86,025 మంది ఈ 75% మార్కులతోని ఉత్తీర్ణత సాధించి ఏ గ్రేడ్గా నిలిచారు. ఇక బి గ్రేడ్ని మనం తీసుకున్నప్పుడు బి గ్రేడ్కి సంబంధించి మనం ఫలితాలను మనం తీసుకున్నప్పుడు అంటే ఇది 60 నుంచి 75% ఉంది ఇంటర్ 1st ఇయర్ ఫలితాల్లో. ఈ జనరల్ కేటగిరీలో 60,713 మంది, 60,713 మంది జనరల్ కేటగిరీలో 60 నుంచి 70%తోని బి గ్రేడ్లో పాస్ అయ్యారు. అదేవిధంగా వొకేషనల్లో 82, 72 అంటే 8,272 మంది వొకేషనల్లో ఈ బి గ్రేడ్ నుంచి పాస్ అయ్యారు. ఓవరాల్గా అటు జనరల్ కానీ ఇటు బి గ్రేడ్కి సంబంధించి అదే జనరల్ కానీ వొకేషనల్ కానీ సంబంధించి వచ్చినప్పుడు ఈ బి గ్రేడ్ పాస్ అయినటువంటి టోటల్ స్టూడెంట్స్ ఎవరైతే బాయ్ చైల్డ్ గర్ల్ చైల్డ్ కలిపి 68,985 మంది, 68,985 మంది ఇక్కడ పాస్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక సి గ్రేడ్ని మనం తీసుకున్నప్పుడు సి గ్రేడ్కి సంబంధించి వచ్చినప్పుడు అంటే ఇది 50 నుంచి 60% ఉంటుంది. ఈ 50 నుంచి 60%కి సంబంధించినప్పుడు జనరల్ కేటగిరీలో 23,653 మంది, 23,650 మంది ఇక్కడ సి కేటగిరీలో జనరల్ నుంచి పాస్ అయ్యారు. ఇక వొకేషనల్కి సంబంధించి వచ్చినప్పుడు 318 మంది, ఓవరాల్గా 23,968 మంది ఇక్కడ సి కేటగిరీలో పాస్ అయ్యారు. ఇక డి గ్రేడ్కి సంబంధించి 35 నుంచి 50% మంది 50% మార్కులతో పాస్ అయిన డి గ్రేడ్ విద్యార్థులు మనం తీసుకున్నప్పుడు ఈ డి గ్రేడ్ విద్యార్థులు జనరల్ కేటగిరీలో 8,254 మంది, అదేవిధంగా వొకేషనల్ కేటగిరీలో 29 మంది. ఓవరాల్గా డి గ్రేడ్లో మనం చెప్పే జనరల్గా డి గ్రేడ్కి సంబంధించి వచ్చినప్పుడు సి గ్రేడ్ చెప్పాం కదా, 50 నుంచి 60, 23,650 జనరల్, 318 వొకేషనల్. ఇందులో మొత్తం కలిపితే 23,968 అని చెప్పాం. డి గ్రేడ్కి సంబంధించి 8,254, వొకేషనల్కి వచ్చినప్పుడు 29 మంది, ఓవరాల్గా 8,283 మంది అని చెప్పాము. ఓవరాల్గా మొత్తం ఉత్తీర్ణతని మనం తీసుకున్నప్పుడు 4,30,413 మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తే టోటల్ పాస్ అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు 2,62,929 మంది జనరల్ కేటగిరీ నుంచి, జనరల్ ఇంటర్ నుంచి 4,30,413 మంది ఎగ్జామ్స్ రాస్తే 2,62,969 మంది జనరల్ కేటగిరీ నుంచి పాస్ అయ్యారు. ఇక వొకేషనల్ నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ ఇవి. 48,310 మంది వొకేషనల్ కోర్సు నుంచి రాస్తే ఇందులో ఓవరాల్గా మొత్తం ఉత్తీర్ణులైనటువంటి వాళ్ళు 24,432 మంది. వీళ్ళ మొత్తం ఓవరాల్ క్యాలిక్యులేట్ చేసేసినప్పుడు మొత్తం రాసిన విద్యార్థులు ఇంటర్ ఫస్ట్ ఇయర్ 4,78,723 మంది ఎగ్జామ్స్ రాస్తే, ఇందులో ఓవరాల్గా అటు ఇంటరు ఇటు వొకేషనల్ ఈ రెండు కలిపి 4,78,723 మంది ఎగ్జామ్స్ రాస్తే, ఇందులో ఉత్తీర్ణులు 2,87,261 మంది. మళ్ళీ చెప్తాను, 2,87,261 మంది ఈ ఎగ్జామ్స్లో పాస్ అయ్యారు. ఉత్తీర్ణత శాతాన్ని మనం తీసుకున్నప్పుడు జనరల్, ఇది ఇంటర్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్, ఉత్తీర్ణత శాతం జనరల్ ఇంటర్ 61.06%, అదేవిధంగా వొకేషనల్ 50.57% మంది పాస్ అయ్యారు. ఇక ఓవరాల్గా మనం క్యాలిక్యులేట్ చేసినప్పుడు అటు ఇంటరు ఇటు వొకేషనల్ కోర్సులు కలిపితే 60.01% మంది పాస్ అయినట్టుగా ఉత్తీర్ణత శాతం మనకు అర్థమవుతుంది. ఇది ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి చెప్తా ఉన్నాను. సో ఇటు బాలికల ఉత్తీర్ణత శాతాన్ని మనం తీసుకున్నప్పుడు ఓవరాల్గా 100కి 68.59, 68.59% జనరల్ ఇంటరు, వొకేషనల్ 66.17% మంది పాస్ అయ్యారు. ఇక ఓవరాల్గా చేసినప్పుడు అటు ఇంటరు ఇటు వొకేషనల్ ఉత్తీర్ణత శాతాన్ని మనం తీసుకున్నప్పుడు 60.01గా మనకు కనపడుతుంది ఉత్తీర్ణత శాతం. అంటే జనరల్ 61.06, వొకేషనల్ 50.57, ఓవరాల్గా 60.01 శాతంగా అగ్రిగేట్ చేయొచ్చు. ఇందులో బాలికల ఉత్తీర్ణ శాతం, ఇదంతా ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించింది. బాలికల ఉత్తీర్ణత శాతాన్ని మనం తీసుకున్నప్పుడు 100కి 68.59, ఓకే, అది ఇంటర్కి సంబంధించి. ఇక వొకేషనల్ బాలికలు 66.17% ఉత్తీర్ణత సాధించారు. ఓవరాల్గా బాలికల ఉత్తీర్ణత శాతం 68.35% మంది పాస్ అయ్యారు. సో ఓవరాల్గా మళ్ళీ బాలుర ఉత్తీర్ణత శాతాన్ని మనం తీసుకున్నప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి మొత్తం జనరల్ ఇంటర్లో 53.36% మంది పాస్ అయితే, వొకేషనల్లో 35.21% మంది పాస్ అయ్యారు. ఓవరాల్గా మొత్తం కలిపితే 51.50% మంది పాస్ అయినట్టుగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ 2024 తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అనేది నేను తెలియజేస్తా ఉన్నాను.